రాజకీయాల్లో ఎంతోమంది ఎన్నో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటుంటారు. కానీ ఏ రోజు కూడా ఈ కుటుంబం నుంచి వీళ్ళు ఈ మాదిరిగా చీలుతారని మాత్రం ఏ ఒక్కరు బహుశా కలలో కూడా ఊహించి ఉండరు. అదే andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెళ్ళు వైఎస్ షర్మిల jagan. అనుకోని పరిస్థితుల వల్ల షర్మిల గారు యూటర్న్ తీసుకోవడమే కాదు, తాను ఏకంగా వేస్తున్న ప్రశ్నలు ఆరోపణలు కూడా నిజంగా షాకింగ్ అంశాలే అని చెప్పాలి. ప్రతిసారి chandrababu కుట్రలో భాగంగా ఆ వలలో చిక్కుకున్న షర్మిల, సునీత వీళ్ళంతా కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ను చేతపట్టుకొని నడుస్తున్నారా అంటే ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న మా ఆరోపణలు కానీ, మాటలు కానీ, అడుగులు కానీ అన్నీ కూడా chandrababu నుంచే, అవి ఆయన గడప నుంచే వస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. jagan jagan అని మొదట అడ్డంగా ప్రశ్నించిన షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఘాటు పెంచగానే ఆ తర్వాత అన్న అంటూ సంబోధిస్తున్నారు. jagan అన్నకు ఇది కావాలి, jagan అన్నకు అది అంటూ కూడా విమర్శిస్తూనే అన్న అనే మాత్రం సంబోధిస్తున్నారు. ఓ రకంగా చూస్తే అన్న అంటే ఇష్టమే అయినా కూడా రాజకీయంగా ఏదో తేడా వచ్చింది, jagan అన్న క్రేజ్కు ఓర్వలేకే షర్మిలమ్మ ఈ అడుగులు వేస్తున్నారన్నది మాత్రం క్లియర్గా కనబడుతుంది. తన మాదిరిగా స్టార్డమ్ నాకు లేదే అన్న ఆక్రోశం తనలో కనబడుతుంది. తనలాగా ప్రజానికం నా వద్దకు రావడం లేదు అన్న ఒక ఈగో సాటిస్ఫాక్షన్ తనలో కూడా కనబడుతుంది. తద్వారానే తాను వేస్తున్న ఎత్తడుగులు, రాజకీయ వ్యూహాలు అన్నీ కూడా కనబడుతున్నాయి. కొందరికి కొన్ని అవకాశాలు వస్తుంటాయి, దాన్ని చేజెక్కించుకొని ముందుకెళ్తేనే అప అపే విజయం, పెద్ద విజయం వస్తుంది. కానీ ఇలా షర్మిల గారు ఇంత ప్రేమ ఆంధ్ర రాష్ట్రం వైపు ఉంటే, ఇంత అభిమానం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ముందే ఉంటే తెలంగాణ రాష్ట్రంలోకి ఎందుకు వెళ్ళావమ్మా అనేది ఇప్పుడు andhra pradesh మా ప్రజలు అడిగే మొదటి ప్రశ్న. ఇక్కడ కాదని అక్కడికి వెళ్ళావు. వివేకా గారు మరణించేటప్పుడు షర్మిలమ్మ నువ్వు ఇక్కడే నిలబడాలి, నువ్వు ఎంపీగా, కడప ఎంపీగా ఉండాలి అని తన చివరి కోరిక అంటావు. మరి ఆయన చివరి కోరికను అలా వదిలి ఏ రకంగా తెలంగాణకు పోయావు అంటున్నారు అంతా కూడా. ఇప్పుడు ఏ రకంగా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చావంటున్నారు ఇక్కడ andhra pradesh ప్రజలు. అంటే కోరిక అన్నది కేవలం రెండు వేల ఇరవై నాలుగు తర్వాతనే పెద్దలు చనిపోయిన వాళ్ళు కోరికగా కోరుకున్నారా, లేదంటే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఏం చేసావు, రెండు వేల ఇరవై నాలుగు దాకా నువ్వు అన్ని బాణాలు సంధించి చివరి బాణంగా ఆంధ్రాకు రావడం కరెక్టేనా, నీ ఆత్మకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా అనేది ఇప్పుడు అందరి నుంచి వచ్చే ప్రశ్న. అన్న అంటే ఇష్టం ఉన్నప్పటికీ రాజకీయంగా అన్న మాదిరిగా ఎదగలేకపోతున్నానన్న ఓర్వలేనితనం ఒక్కటే ఈడి దాకా పతనం దిశగా ఈ అడుగులు వేయిస్తుంది షర్మిలమ్మను తప్ప మరొకటి కాదు అన్నది క్లియర్గా కనబడుతుంది. లేకపోతే రాజకీయంగా అడ్డంగా ప్రశ్నిస్తూ అడ్డగోలుగా మాట్లాడుతున్న షర్మిలకు సమాధానం చెప్పేదానికి కూడా నిజంగా కొంచెం ఓపిక ఉండాలి ఎవరికైనా. ఏం చెప్తాం సమాధానం తనకు? ఆ మాదిరిగా తన విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ప్రజలే షర్మిలకు బుద్ధి చెప్తారు ఈ ఎన్నికలు అంటున్నారు అంతా కూడా.